ఎక్కడ టాలీవుడ్, ఎక్కడ పాకిస్తాన్? ఈ రెండింటికి అసలు ఎక్కడైనా సంబంధం ఉందా? కానీ ఇప్పుడు మన సినిమాల గురించి పాకిస్తాన్లో మాట్లాడుకుంటున్నారు. ఒకప్పుడు పాకిస్తాన్ వాళ్లకు సినిమా అంటే కేవలం బాలీవుడ్ మాత్రమే. ఎలాగో అక్కడ కూడా హిందీ వస్తుంది కాబట్టి కేవలం హిందీ సినిమాలను మాత్రమే చూసేవాళ్ళు. అందుకే అక్కడ సల్మాన్, షారుఖ్ లాంటి హీరోలకు సూపర్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది. వీళ్లను మినహా పాక్ ప్రజలు మిగిలిన హీరోలను పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు అలా కాదు, మన తెలుగు సినిమాల గురించి ప్రపంచం మాట్లాడుకుంటుంది. మన హీరోల గురించి హాలీవుడ్ వాళ్ళు కూడా కామెంట్ చేస్తున్నారు. మొన్నటికి మొన్న జూనియర్ ఎన్టీఆర్ గురించి Black Panther hero Michael Jordan comment చేశాడు. దానికి ముందు రాజమౌళి గురించి స్టీఫెన్ స్పీల్బర్గ్, జేమ్స్ క్యామరూన్ లాంటి దర్శకులు కూడా చాలా బాగా మాట్లాడారు. రామ్ చరణ్ నటన గురించి హాలీవుడ్ నటులు చాలా మంది ఇంకా కామెంట్ చేస్తూనే ఉన్నారు. తాజాగా ప్రభాస్ గురించి కూడా పాకిస్తాన్ మీడియాలో చర్చ జరిగింది. ఒక డిస్కషన్లో భాగంగా అక్కడ కూర్చున్న ఒక గెస్ట్ను మీకు ఏ సినిమాలు చూడడం అంటే ఇష్టమని అడిగితే సౌత్ ఇండియన్ సినిమాలు అంటూ సమాధానం చెప్పింది. ఆ ఆన్సర్కు అక్కడున్న వాళ్ళందరూ షాక్ అయ్యారు. అదేంటి పాకిస్తాన్ సినిమాలు చూడరా అంటే మన సినిమాల కంటే ఇండియన్, అందులోనూ సౌత్ ఇండియన్ సినిమాలు చాలా బాగుంటాయని ఆ అమ్మాయి సమాధానం ఇచ్చింది. అక్కడ ఎవరు మీకు ఫేవరెట్ హీరో అని అడిగితే ప్రభాస్ అని చెప్పింది. దాంతో అక్కడున్న మిగిలిన వాళ్ళు ఆ మాకు కూడా తెలుసు, బాహుబలి సినిమాలో నటించాడు కదా అంటూ వెంటనే రిప్లై ఇచ్చారు. దీన్ని బట్టి ప్రభాస్కు మన దాయాది దేశంలో ఎంత డిమాండ్ ఉంది అనేది అర్థమవుతుంది. బాహుబలి తర్వాత మన తెలుగు సినిమాలు కూడా పాకిస్తాన్లో డిమాండ్ బాగా పెరిగిపోయింది. ప్రభాస్ మాత్రమే కాదు, అల్లు అర్జున్ కూడా అక్కడ సూపర్ స్టార్. ఇంకా చెప్పాలంటే పుష్ప రిలీజ్ తర్వాత మనోడికి అక్కడ ఫ్యాన్స్ అసోసియేషన్ కూడా వచ్చింది. పాకిస్తాన్లోని చాలా రాష్ట్రాలలో బన్నీకి అభిమాన సంఘాలు ఉన్నాయంటే నమ్మడం కాస్త కష్టమే. మొన్న మధ్య జరిగిన ఒక సర్వేలో ఇండియాలో ఏ హీరోని మీరు ఎక్కువగా గుర్తుపడతారు అంటే నూటికి డెబ్బై మంది పుష్ప పేరు చెప్పారు. ఆ సినిమాతో అల్లు అర్జున్ బ్రాండ్ అక్కడ ఆ రేంజ్లో పెరిగిపోయింది. మొత్తానికి ఒకప్పుడు కేవలం బాలీవుడ్ సినిమాలు మాత్రమే పాకిస్తాన్లో మ్యాజిక్ చేసేవి. కానీ ఇప్పుడు హిందీ సినిమాలను కూడా దాటుకుని కేవలం మన తెలుగు సినిమాలు మాత్రమే అక్కడ జెండా పాతేస్తున్నాయి. మన హీరోలు కూడా అక్కడ సత్తా చూపిస్తున్నారు. ఇది నిజంగా గర్వకారణం కదా.